పేదల పాలిట దైవంగా ఖ్యాతిగాంచిన దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరో జయంతిని పురస్కరించుకొని నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం స్థానిక కోటగుమ్మం సెంటర్ వద్ద డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్థానిక కోటగుమ్మం సెంటర్లో వైఎస్ఆర్ విగ్రహానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, పీసీసీ సభ్యులు బాలేపల్లి మురళీధర్ మరియు బోడా వెంకట్ నేతృత్వంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ వైఎస్ఆర్ పేదల పక్షపాతి, సంక్షేమానికి మారుపేరన్నారు. ఆయన ప్రవేశపెట్టిన fee reimbursement, Aarogyasri, one nought eight, one nought four వంటి పథకాలు లక్షలాది మందికి మేలు చేసినవే అని కొనియాడారు. బోడా వెంకట్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చిన నేతని, ఆయన బాటలో నడిచి పార్టీ గౌరవాన్ని తిరిగి తెచ్చేందుకు కృషి చేస్తామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీసీసీ సభ్యులు చింతాడ వెంకటేశ్వరరావు, అధికార ప్రతినిధి కాటం రవి, నగర మహిళా అధ్యక్షురాలు చామర్తి లీలావతి, ఇజ్జారౌతు సత్యనారాయణ, ఎన్ఎస్యుఐ నాయకులు తారకేష్, బండారు వెంకన్న, రూరల్ కాంగ్రెస్ నాయకులు రాజు తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
సరిపోయింది, సరిపోయింది. జోహార్ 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 జోహార్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వెనక్కి రండి.
స్వర్గీయ కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బైవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటగుమ్మం సెంటర్లో ఆయన యొక్క విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
కొద్దిగా వెనక్కి పెట్టండి కొద్దిగా.
ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో సంక్షేమానికి మారుపేరైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన ప్రజలు ఈ రోజుకి కూడా తలుచుకుంటూ ఆయన్ని నిత్యం స్మరించుకుంటూ ఉన్నారు. ఎందుకొరకంటే ఇవాళ ఏ ప్రభుత్వం వచ్చినా ఆయన వరడు వరవడిని అనుసరించే ముందుకు వెళ్తూ ఉన్నారు తప్ప లైన్ తప్పి వెళ్ళే అవకాశం లేదు.
సార్, కొద్దిగా వెనక్కి కొద్దిగా.
ఎందుకోసానంటే సంక్షేమమే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి సంక్షేమం. అందువల్ల ఆ రోజు నుంచి కూడా ప్రజలు వారి యొక్క మనసుల్లో స్థిరస్థాయిగా ఉండటానికి ముఖ్య కారణం. ఎందుకొరకంటే సామాన్య ఆ రోజు ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, వన్ నాట్ ఫోర్ కానివ్వండి, అలాగే ప్రజా సంక్షేమానికి సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళకి కూడా ఇవాళ ప్రభుత్వాలు కూడా దాన్ని అనుసరిస్తున్నాయి తప్ప వేరే దారిలో వెళ్ళటం జరగట్లేదు.
ఆ రోజు ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా సామాన్య రిక్షా ఒక రిక్షా కార్మికుడు కూడా తన కుమార్తెను కానీ తన కుమారుని కానీ ఒక ఇంజనీర్ని చేయగలిగే, లేదంటే ఒక డాక్టర్ని చేయగలిగే పరిస్థితి ఇవాళ ఉంది అంటే ఆయన పెట్టిన భిక్ష మాత్రమే. తద్వారా ఎడ్యుకేషన్ పెరిగి, జాబ్ అవైలబిలిటీ పెరిగి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి పరోక్షంగా దోహదపడిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి మనం అంతా కూడా నిత్యం ఆయన్ని స్మరిస్తూ, ఆయన బాటలో ప్రయాణం చేస్తూ, ఆయన కుమార్తె అయినటువంటి షర్మిలారెడ్డి గారు ఇవాళ మా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. వారి బాటలో మేము నడుస్తూ వైఎస్ఆర్ స్ఫూర్తితో షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం ప్రజల్లోకి వెళ్ళి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని పునర్వైభవం తీసుకురావడానికి మా వంతు మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి సందర్భంగా ఒక శబ్దం తీసుకుంటాం.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఒక దిశ దిశ నిర్దేశించిన రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో మేమందరం కూడా వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొంత కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో అయితేనే సమన్వయం జరుగుతుందని, సంక్షేమం అభివృద్ధి సమంగా జరుగుతుందని నమ్మి రాజశేఖర రెడ్డి గారి చివరి కోరికైన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దిశగా మేమందరం కూడా మా స్థాయికి తగ్గట్టు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆయన్ని ఇంకొకసారి స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగింది.
రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఇవాళ రాజమండ్రి సిటీ యావత్తు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశం గర్వించదగ్గ వ్యక్తుల్లో కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఇందిరాగాంధీ గారు, గత గతించిన రోజుల్లో రాజశేఖర రెడ్డి గారని గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. అటువంటి నాయకుడికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.